హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే పాజిటివ్గా వస్తే పాజిటివ్గానే, నెగిటివ్గా వస్తే నెగిటివ్గానే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని కోరుకుందాం. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. First card ఏమో టవర్ కార్డ్ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ వన్ ఏమో nine of pentacle, fourth one five of wands, fifth ఏమో the hanged man రావడం అయితే జరిగింది. సిక్స్త్ కార్డ్ ఏమో సెవెన్ ఆఫ్ పెంటికల్, సెవెంత్ది ఏమో knight of wands, eighth one ఏమో టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. నైన్త్ వన్ ఏమో నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. టెన్త్ది ఏమో నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీ వ్యక్తి ఇక్కడ ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీకైనా గొడవలు, డిస్టర్బెన్సెస్ వాటి వల్ల తను మీ ముందుకొచ్చి మళ్ళీ నిల్చునే అంత ధైర్యం అయితే తనకు లేదు అని చెప్పకనే చెప్తూ ఉన్నారండి. అలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మిమ్మల్ని ఎలా అంటే చాలా చీప్గా, హేళనగా చూడడం, అవమానించడము, అలా చేసి గొడవలు పెట్టి తన లైఫ్లో నుంచి వెళ్ళగొట్టారు కదా, అదంతా తనకైతే ఇప్పుడు గుర్తుకొస్తూ ఉందండి. మీకు ఎందుకు నమ్మక ద్రోహం చేశాను, నా షో అంటే తన యొక్క ట్రూ కలర్స్ అనేటివి ఏవి కూడా మీకు తెలియయండి. తను మీరు నిజమైన వ్యక్తి, నాతోటి జెన్యున్గానే ఉంటున్నారు, నాకు ఎప్పుడు అంటే తను మీ వైఫే కావచ్చు లేదా మీ హస్బెండే కావచ్చు అండి, నా పర్సన్ నాకు ఎందుకు ద్రోహం చేస్తారు, మేము కొట్టుకొని తిట్టుకొని ఉన్నాం, మేము మళ్ళీ కలిసిపోయి ఉంటాము అని మీరైతే అనుకున్నారు. బట్ తను అలా చేయలేదు. మీకు అసలు మీ లైఫ్లో నుంచి తను ఎందుకు వెళ్ళారు, మీకు ఎందుకు హార్ట్ బ్రేక్ చేశారు, ఎలాంటిది ఇన్స్ట్రక్షన్ ఇవ్వకుండా గొడవ అనేది అంటే అగ్గిపుల్ల గీకేసి వెళ్ళారనమాట. ఇక మంట అనేది మండుతూనే ఉంటుంది కదా, అలా చేశారనమాట. గొడవ అనేది పెట్టేసుకొని తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీరు ఏమైపోతారు, ఎలా ఉంటారు, మిమ్మల్ని అప్పటికప్పుడు మీరు ఆ డిప్రెషన్ నుంచి ఎలా బయటపడతారు అని మీ వ్యక్తి మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా తన యొక్క స్వార్థంతో వెళ్ళిపోవడం అయితే జరిగింది. వెళ్ళిపోయిన ఆ లైఫ్లో అయినా తన లైఫ్ సక్రమంగా ఉందంటే అది లేదు. మంచి వాళ్ళకు ద్రోహం చేస్తే చెడు అనేది 100% ఎదురవుతుందండి, అది నిజం. కాకపోతే ఒప్పుకోరు, మేము ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, మాకు డబ్బు అనేది సఫిషియెంట్గా వస్తుంది కదా అని అనుకుంటారు. కొద్ది రోజులు ట్రావెల్ అనేది చేశాక థర్డ్ పార్టీ బ్రేక్ అనేది చేస్తే అప్పుడు మీ వాల్యూ అనేది తెలవడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ యొక్క లైఫ్లో కూడా అదే జరిగిందండి. మీకు మీ వ్యక్తికి అయితే ఇద్దరికి కమ్యూనికేషన్ లేక ఎగ్జాక్ట్గా 20 నెలలు అయితే అవుతుందండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా మీకు కమ్యూనికేషన్ అనేది లేదు. మీ లైఫ్లో మీరు, వారి లైఫ్లో వారు ఉంటున్నారు. మీకు విపరీతమైన నమ్మక ద్రోహం అనేది చేసి మీకు జీవితం మీద విరక్తి అనేది కలిగించి వెళ్ళారండి. మీ వ్యక్తి మీకు చాలా అన్యాయం అయితే చేశారు. మీకు చేసిన అన్యాయం అనేది మళ్ళీ తిరిగి రావడం అనేది అయితే జరిగింది. దానివల్ల మీ వ్యక్తి మళ్ళీ మీ వైపు అయితే చూస్తూ ఉన్నారు, వెనక వైపు చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు తన కళ్ళకి ఎలా కనబడుతున్నారంటే ఒక క్వీన్ లాగా, ఒక రాజులాగా, ఒక మదర్లీ నేచర్ తోటి. అమ్మ ప్రేమ ఎలా ఉంటుంది? అమ్మ పిల్లాడు ఏడుస్తూ ఉంటే వాడికి నీ రెండు ముద్దలు కొట్టైనా కూడా వాడి యొక్క కడుపు అనేది నింపుతుంది. అలా ఉంటుంది తల్లి ప్రేమ. తనకేం కావాలి అంటే ఆ వ్యక్తి తినను అంటే ఆ వ్యక్తిని వదిలేయదండి. ఆ బేబీని ఏం చేస్తుందంటే తినకుంటే తన హెల్త్ అనేది సిక్ అవుతుంది. అలాగా అంత ప్రొటెక్షన్ అంటే ఆ వ్యక్తిని అంత బుజ్జగించి లాలించి ప్రేమించే పర్సన్ అంటే మీరు అలా ప్రేమించేవారు. అలాంటి ప్రేమని మిస్ చేసుకున్నాను, నాకు ఇప్పుడు మళ్ళీ నా పర్సన్ కావాలి, నా పర్సన్ తోటి నేను ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి, నాకు రీయూనియన్ అనేది కావాలి. కానీ నేను ఇప్పుడు థర్డ్ పార్టీని వదిలి పూర్తిగా సెండ్ ఆఫ్ చెప్తే తనకి తన నా పైన ఫైట్ అనేది చేస్తుంది, నేను తట్టుకోలేను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ గొడవ పెడుతుందని భయపడుతూ ఉన్నారండి. తనతోటి రిలేషన్ అనేది ఎండ్ కాలేదు. కాకపోతే తను ఏంటంటే మల్టీ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేయడం, తన యొక్క డబ్బుల కోసం టార్చర్ పెట్టడం, ప్రెషర్ పెట్టడం అయితే చేస్తూ ఉంది. అంటే ఏ స్వార్థం అనేది లేకుండా తను మీ పర్సన్ లైఫ్లోకి కూడా రాదు కదా, ఏదో ఒకటి ఆశించే తన లైఫ్లోకి అయితే వచ్చింది. అది ప్రేమ, డబ్బు, ఎమోషన్స్ అన్నీ ఆల్ ఇన్ వన్ అయితే తను కోరుకుంది. మీ పర్సన్ అందులో ఏ ఒక్కటి లాస్ మిస్ అనేది చేసినా తన పైన మీరైతే ఊరుకున్నారు, ఎందుకంటే మీరు బంధం పరంగా వెళ్ళారు కాబట్టి. కానీ బట్ థర్డ్ పార్టీ అలా ఊరుకోదు. మీ పర్సన్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి చుక్కలు అనేటి పట్టపగలు చుక్కలు అనేటివి చూపిస్తుందండి. చూపెట్టి తనకు కొంచెం హితబోధ అనేది చేస్తుంది కాబట్టి తన యొక్క శరీరానికి మర్దనం చేస్తుంది థర్డ్ పార్టీ చేస్తుంది కాబట్టి మీ పర్సన్ థర్డ్ పార్టీకి కట్టుబడి కట్టు బానిసలాగా బిహేవ్ చేస్తున్నారు. మీ యొక్క వ్యక్తి అక్కడ కట్టప్ప అయిపోయారండి. కట్టప్ప శివగామికి అయితే దాసోహం అయిపోయి ఉన్నారు, అలాగే ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఎలాంటి డిసిషన్ అనేది తీసుకోలేకుండా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. తనకు గిఫ్ట్లు ఇచ్చి తనను ఇంప్రెస్ చేయడం కోసం చాలా డబ్బులు అనేటివి కూడా కూడగట్టుకుంటూ ఉన్నారు. తనని ఇంప్రెస్ చేయడానికి ఈ సిచ్యువేషన్ ఎప్పుడు ఎండ్ అయిపోతుందా దేవుడా అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. బట్ థర్డ్ పార్టీ అయితే అలా ఎండ్ అయితే చేయదలుచుకోలేదు. ఎవరైనా ఓసిగా వస్తే ఎవరు వదిలేస్తారు, ఎవరు వదిలేయరు కదా. తనకేంటి ఎట్లా మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మీ యొక్క వ్యక్తికి మీకు రిలేషన్ ఉన్నట్టు తెలిసిపోయింది. కాబట్టి మీరు తనని ఎలా మీ పర్సన్ని తను వదిలేస్తుంది, వదిలేయదు. తను ఇప్పుడు మల్టీ రిలేషన్స్ అనేటివి మెయింటైన్ చేసిన ఆ వ్యక్తులతోటి కలిసి కూడా మీ పర్సన్ పైన థర్డ్ పార్టీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే సిచ్యువేషన్లో ఉంది. మీ పర్సన్కు తెలియకుండానే థర్డ్ పార్టీని ఒక పవర్ఫుల్ పర్సన్గా ఇంకా ఎక్కువ మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేసే పర్సన్ను తగులుకున్నారు. అందువల్ల చాలా ఇబ్బందులు, అంటే ఎరక్కపోయి ఇరుక్కపోయారు. ఎవరు దవ్వుకున్న గోతిలో వారే పడతారు. ఇప్పుడు మీ యొక్క వ్యక్తి పరిస్థితి ఎలా ఉందంటే ముందు పోతే నొయ్యి, వెనకపోతే గొయ్యి అనేలాగా ఉంది. మీ లైఫ్ను కూడా తను అలాగే చేశారండి. అంటే మిమ్మల్ని పూర్తిగా మీ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేదు, మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. హోల్డ్లో పెట్టి మీరు తనతోటి రిలేషన్ ఎండ్ చేసుకోలేక ఇంకొక వ్యక్తిని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయలేక మీరైతే చాలా సఫర్ కావడం అయితే జరిగింది. తనేమో తను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంటే బాధ నీకు, హ్యాపీనెస్ నాకు అనేలాగా వెళ్ళిన పర్సన్ ఇప్పుడు తను కూడా బాధలు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఎలాగైనా ఏం చేసైనా రెడ్ ఫ్లాగ్ అనేది ఎగిరేయాలి అనేలాంటి జ్ఞానోదయం అయితే మీ వ్యక్తికి కలిగింది. చాలా గొడవలు కూడా అవుతూ ఉన్నాయి. మీ పర్సన్ ఎప్పుడైనా మనీ లాంటివి ఇవ్వకపోయినా, తను అడిగిన కమిట్మెంట్ ఇవ్వకపోయినా, తను ఎక్కడికైనా ట్రిప్స్కి తను తీసుకెళ్ళకపోయినా, అలాంటి సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ పైన థర్డ్ పార్టీ తన యొక్క ఇంటి బానిస కుక్కని ఎలాగైతే తిడతారో అలాంటి మాటలు, సూటిపోటి మాటలు అనడం, టీజ్ చేయడం, ఇన్సల్ట్ చేయడం ఇలాగైతే చేస్తూ ఉంది. ఇదంతా కూడా తనకు అర్థమవుతుంది. ఏంటి నేను వచ్చి వచ్చి ఎక్కడ పడ్డాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకని మళ్ళీ నాకు నా ఓల్డ్ పర్సన్ అంటే మీరు, నాకు ఆ లైఫే బాగుంది, నేను అంటే ఇప్పుడు అంటారు కదా, పెట్టే వాళ్ళని వదిలిపెట్టి ఏం పెట్టని వాళ్ళ వెంట పారిపోయేలాగా నా పరిస్థితి అయిపోయింది అని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. రిగ్రెట్గా కూడా ఫీల్ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తనకి 2 సోర్సెస్ అనేటివి ఉన్నవి. ఎవరిని చూజ్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. థర్డ్ పార్టీ తోటి ఉన్న ఇంటిమసీ రిలేషన్ వల్ల నేను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి అక్కడ ఉంటే చాలా సెలబ్రేషను, హ్యాపీనెస్ అంతా ఉంటుందని వెళ్ళాను. అది లేకపోగా నా లైఫే స్పాయిల్ అయ్యే సిచ్యువేషన్స్కి వచ్చింది. దేవుడా నేనేం చేయాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. తనకు long term commitment third party అయితే అడుగుతుంది, బట్ మీ పర్సన్ అయితే ఇవ్వడం లేదండి. అందువల్ల థర్డ్ పార్టీకి మీ పర్సన్ పైన కొంత కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. ఈ పర్సన్ తోటి ఉంటే లైఫ్లో సక్సెస్ అనేది ఉంటుందా ఉండదా అని కూడా మీ వ్యక్తి పైన తనకు అలాంటి అభిప్రాయాలు అయితే ఉన్నవి. మీ వ్యక్తి ఏమో మళ్ళీ ఎలా కోరుకుంటున్నాడంటే మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీతోటి హ్యాపీ రిలేషన్ కావాలి అని మీ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి మీ సరౌండింగ్స్ ఏరియాలో కూడా మీ గురించి సెర్చ్ చేస్తూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, ఏం వర్క్ చేస్తూ ఉన్నారు, మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తారా రారా అని మీ వ్యక్తికి అయితే చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు తను ఎలా అనుకుంటూ ఉన్నారంటే తనను తాను ప్రొటెక్ట్ అనేది చేసుకోవాలి, మళ్ళీ సేమ్ టైంలో మళ్ళీ మిమ్మల్ని కూడా ప్రొటెక్ట్ అనేది చేయాలి. మిమ్మల్ని మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకుంటే మీరు అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్తారు. అలా వెళ్ళడం తనకి ఇష్టం లేదు. అలా వెళ్తే తనకి చాలా తను ఒక అగ్రెసివ్ మోడ్లోకి మీ పర్సన్ అయితే వెళ్ళిపోతారు, కోపం అనేది వస్తుంది. అంటే మీరు తనకే సొంతం అనేలాగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తను ఎందరితోటి ఎంటర్టైన్మెంట్ అయినా చేస్తారు, బట్ మీరు మాత్రం ఎలా అంటే ఒక సాధు జీవిలాగా ఉండాలి, తను చెప్పినట్టే మీరు వినాలి అనేది తన యొక్క ఫీలింగ్, తన యొక్క ఇంటెన్షన్. అందువల్ల మళ్ళీ మీ లైఫ్లోకి మీ వ్యక్తి అయితే రావాలనుకుంటున్నారు. మీతోటి కలిసి సెలబ్రేషన్స్ అనేటివి చేసుకోవాలి. అప్పుడు తను ఎలా అంటే నేను చాలా మంచి వ్యక్తిని అని అనౌన్స్మెంట్ చేసుకోవాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. మీకు రీయూనియన్ ప్రపోజల్ కూడా మీ వ్యక్తి అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటే గ్యాదర్ కావాలి అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మీతోటి కలిసి తన లైఫ్ అనేది ముందుకు లీడ్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి మిమ్మల్ని మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు కూడా చేస్తూ ఉన్నారండి. తనని తలుచుకొని క్షణం అంటూ మీకు ఉండదు. మీకు ఎప్పుడు అప్పుడప్పుడు పొలమారడం, ఎవరైనా వ్యక్తుల్ని చూసినా మీ వ్యక్తేనేమో అనేలాగూ కూడా మీకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటాయి సిమ్టమ్స్. కొన్నిసార్లు కోపం అనేది వస్తుంది. అవన్నీ మీ పర్సన్ పైన మీకు ఉండే ఫీలింగ్స్. తను మిమ్మల్ని తలుచుకున్నప్పుడు మీ యొక్క ఫీలింగ్స్, మీ లోపల ఉండే బాడీ ఫీచర్స్ అనేటివి మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే మీరు ఉండడం వేరుగా ఉంటున్నారు, బట్ మీ సోల్ మాత్రం కలిసే ఉందండి. దానివల్ల మీకు అలా అనిపించడం అయితే జరుగుతుంది.
మీరు కూడా తను ఎప్పుడు ఈ థర్డ్ పార్టీ నుంచి రిలీజ్ అవుతారు, ఎప్పుడు మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు అని మీరు కూడా తన కోసం 1000 కళ్ళతోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. మీ పర్సన్ పైన మీకు ఎనలేని ప్రేమ అయితే ఉంది. ఆ ప్రేమ తను ఎలా చేశారంటే బురదలో పోసిన పన్నీర్లాగా చేసి ఒక రాక్షసమైన పీపుల్ తోటి వెళ్ళిపోయారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకుండా అప్పటికప్పుడు చెప్పబెట్టకుండా వెళ్ళిపోయారు. నేను చేసిన మిస్టేక్ ఏం లేదు, తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అన్ని మైండ్ గేమ్స్ స్ట్రాటజీస్ అన్ని ప్లే చేసి నా లైఫ్ని ఎటు కాకుండా చేశారు అని మీరైతే ఎన్నోసార్లు ఫీల్ అయ్యారండి. మీరు మీ దగ్గర వ్యక్తులకు కూడా మీ వ్యక్తి ఇలా చేస్తూ ఉన్నారని ఏమాత్రం చెప్పుకోలేదు. మీ బాధ అంతా మీ లోపలే దిగమింగుకొని ఏదో ఒకటి చెప్పుకుంటూ ఇంకా పూర్తి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఎవరికి కూడా ఇవ్వడం లేదు. ఇంత పీరియడ్లో కూడా ఏదో వర్క్ పరంగా వెళ్ళారు ఇలా అలా అని మీరైతే మేనేజ్ అయితే చేసి చెప్తున్నారు. ఎందుకంటే మీకు పరువు అనేది పోగొట్టుకోవడం ఇష్టం లేదు కాబట్టి మీకు దాని యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంది కాబట్టి మీరు తనది తప్పున్నా తను చేసే ఇమ్మెచ్యూరిటీ పనుల వల్ల మీరు అవన్నీ భరిస్తూ ఉన్నారు. ఒక తల్లి హృదయంతో తండ్రి హృదయంతో మీరైతే మీ వ్యక్తిని క్షమిస్తూ ఉన్నారు. తను మిమ్మల్ని అయితే చాలా హర్ట్ చేశారు. ఇప్పుడు తను కూడా రియలైజ్ కావడం అయితే జరిగింది. బట్ తను రియలైజ్ అయినా తనంతట తాను ఇప్పటికిప్పుడు ఒక రిస్క్ స్టెప్ అనేది తీసుకొని మీ లైఫ్లోకి వచ్చే సిచ్యువేషన్ లేకుండా తన పరిస్థితులు అనేటివి మార్చారు. రావాలని అనుకుంటూ ఉన్నారు, కానీ అదంత ఈజీ కాదు. థర్డ్ పార్టీని దాటుకొని చేజ్ చేసి మీ లైఫ్లోకి రావడం అంత ఈజీ కాదు. ఫ్రీడమ్ కోసం వెళ్ళిపోయారు. ఒక స్వేచ్ఛ పక్షిలాగా విహరించాలి అని వెళ్ళిపోయిన పర్సను ఇప్పుడు తను థర్డ్ పార్టీ చాలా గుంటనక్క వేషాలు అయితే వేస్తుంది. ఈ గుంటనక్కకి ఇంకొక గుంటనక్క అయితే తోడు కావడం అయితే జరిగింది. అది నక్క ప్లస్ నక్క is equal to whole square అయిందండి, అంతే. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు అక్కడి నుంచి ఎలా రిలీజ్ కావాలి, మిమ్మల్ని ఎలా చేరుకోవాలని విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నారు. తెగ హైరాన్ అయితే మీ వ్యక్తి అయితే పడిపోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీకు చేసిన నమ్మక ద్రోహం, మీరు ఒక యూనిక్ పర్సన్ లాంటి వాళ్ళు, అలాంటి మీకు తానైతే నమ్మక ద్రోహం అనేది చేసి థర్డ్ పార్టీ తోటి ఫ్యాషనెట్ న్యూ బిగినింగ్ అనేది చేసి మీకు నమ్మక ద్రోహం అనేది చేశారు. మళ్ళీ ఇప్పుడు మీతోటి ఫ్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన కంఫర్ట్ జోన్ నుంచి రాలేని సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీరా వారా అని తేల్చుకోలేని సిచ్యువేషను అక్కడ దాకా తీసుకురావడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మీరైతే తట్టుకోలేకపోతూ ఉన్నారండి. మీరు ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు, చాలా ఏడుస్తూ ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్, మీరు మీ యొక్క హెల్త్ కూడా బాగాలేదు తన వల్ల. మీరు మెంటల్గా చాలా అప్సెట్లో ఉన్నారండి. ఈచ్ అండ్ ఎవ్రీ డే ఏడుస్తూ ఉన్నారు. మీకు జరిగిన నమ్మక ద్రోహాన్ని భరించలేకపోతూ ఉన్నారు. నేను ఎలా నమ్మాలి, నాతోటి ఇన్ని రోజులు బాగానే ఉన్న పర్సన్ ఇప్పటికిప్పుడు ఎలా మోసం చేశారు, నేను తనకి ఏం తక్కువ చేశాను అని మీరు అయితే ఎన్నోసార్లు ప్రశ్నించుకుంటూ ఉన్నారు. మీరు ఎలాంటి తప్పు చేయలేదండి. తప్పు చేసింది తను, తల వంచుకుంది తాను. కానీ ఆ తప్పును ఒప్పుకోను లేరు, అలాగని మీతోటి ఉండను లేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అంటే వారిపైన అట్రాక్షను, మనీ ఇలాంటి వాటి కోసం ప్రలోభాలకు లొంగిపోవడం వల్ల మీ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తాను తో పాటు మీ లైఫ్ను కూడా రిస్క్లో పెట్టారండి. రిస్క్లో పెట్టి మీకు చాలా నమ్మక ద్రోహం అయితే చేశారు. చెడ్డవారితోటి లైఫ్ అనేది స్టార్ట్ చేసి మీ లైఫ్ను కూడా ఒక ఊబిలోకి నెట్టడం అయితే జరిగింది. తనతో అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కాబట్టి తను ఏది చేసినా మీ పైన కూడా ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మీకు చాలా మెంటల్ టార్చర్గా అనిపిస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే. మీకు ఇప్పుడు సఫిషియెంట్గా మనీ లేదు, ఏదైనా వర్క్ స్టార్ట్ చేసుకోవాలన్నా మీ కెరీర్ ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. మీరు ఏదైనా జాబ్ చేస్తున్నా దాంట్లో మీరు ఫోకస్డ్గా పనిచేయడం లేదు. ఈ వ్యక్తి పైననే మీ ఫోకస్ అంతా ఉంది. అసలు ఈ లైఫ్ ఎటు వెళ్ళిపోతుంది, ఇది అవసరమా నాకు, అది అవసరమా, నా వ్యక్తే వెళ్ళిపోయారు అనేలాగా కూడా మీరైతే ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ ఫైనల్గా మళ్ళీ మీకు మీరే రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. తను చేసింది నమ్మక ద్రోహము, హార్ట్ బ్రేక్ అని మీకు మీరు సర్ది చెప్పుకొని మళ్ళీ మీ వర్క్లు అయితే అన్నీ చేసుకుంటూ ఉన్నారు. మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే అంత హ్యాపీగా లేరు, అలాగని బాధపడుతూ లేరు. అవి రెండిటికి మధ్యలో ఉన్నారండి. బాధకి సంతోషానికి మధ్యలో ఉన్నారు. సంతోషం అనేది ఏమీ లేదు, కానీ ఉన్నట్టుగా మీరు ఇతరులకైతే ఎక్స్పోజ్ అనేది చేసి చూపిస్తున్నారు. ఎందుకంటే అది ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏడుస్తూ ఉంటే ఇంకా ఇతర వ్యక్తులు ఏడిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అలా లేకుండా, లో ఎనర్జీలో లేకుండా హై ఎనర్జీలో ఉన్నట్లు షో అప్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా నటిస్తూ ఉన్నారండి. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ బాధ అనేది ఆ యూనివర్స్కి తప్ప ఇంకా ఎవరికి తెలియదు, మీ ఇష్ట దైవానికి తప్ప. ఎన్ని రోజులు మీరు నిద్రలేని రాత్రులు అనేటివి గడిపారో మీకు తెలుసు. అలాంటి పెయిన్ అనేది మీ పర్సన్ అయితే మిగిల్చి వెళ్ళారండి. అంత నమ్మక ద్రోహం అయితే చేశారు. కానీ తను ఎన్ని రోజులకైనా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు. మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారండి. ఎక్కువ పెయిన్ అనేది అనుభవించకండి. ఏదైనా ఎంతలో ఉండాలో అంతే ఉంటే బెటర్ అండి. మనం కర్రీ వండుకుంటాం కదా, అతికమించిన సాల్ట్ అనేది వేసేసినాం అనుకోండి, కర్రీ ఖరాబ్ అయితే దాన్ని తినడం వల్ల మన హెల్త్ కూడా విషం అనేది అవుతుంది. అంటే మనకు కొన్ని ఇలా కర్మలు అనేటివి రాసి పెట్టి ఉంటాయి. ఆ కర్మ వల్ల అనుభవించడక తప్పదు. కర్మ అనేది ఎవరిని కూడా విడిచిపెట్టడం అయితే జరగదండి. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. K letter, V letter, O letter, F letter, Y letter, X letter, A letter, L letter, R letter, M letter, E letter, G letter, U letter, డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 16, 11, 18, 13, 13 అండి, 23, 29, 7, 12, 15, 6, 8, 9 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా ఏవేవి వస్తాయో కూడా చూద్దాము. కన్యా రాశి అండి, మిథున రాశి, కర్కాటక రాశి, మేషరాశి, మీనరాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా మెసేజ్ లేదా రీయూనియన్ ప్రపోజలు ఎప్పటి వరకు వస్తుందో కూడా చూద్దాము. ఆగస్ట్ అండి కొందరికి, కొందరికి నెక్స్ట్ ఇయర్ జనవరి, కొందరికేమో జూను, కొందరికేమో నవంబర్ మంత్లో, కొందరికేమో 1 వీక్, కొందరికేమో 4 వీక్స్, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో అక్టోబర్, కొందరికేమో సెప్టెంబర్ ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని అయితే వచ్చిందండి. మీకు మీ వ్యక్తి గురించి కానీ మీరున్న పరిస్థితుల గురించి కానీ మీకు పూర్తి సమాచారం అయితే తెలియదు. మీకు చాలా తెలుసు అని మీరు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఎక్కువ సమాచారాన్ని అయితే సేకరించండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది రాబోతుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. రీకన్సిడర్, మీరు కొందరు వ్యక్తుల్ని మళ్ళీ వెళ్ళి కలవాల్సిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళని అయితే మళ్ళీ ఒకసారి వెళ్ళి కలవండి. నో నీడ్ టు వరీ, దేని గురించి పెద్దగా బాధపడకండి, లైట్గా తీసుకోండి, అంటే ఇవి కామన్ అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. There is something better, me situations అనేవి సంథింగ్ బెటర్గా మారుతాయి. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజిల్స్ని అయితే మీరు అడిగి సమాధానాలు అయితే తెలుసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. You are ready, మీరు ప్రతిదానికి సిద్ధపడి ఉండండి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయ్యి కూడా ఉండండి అని కూడా చెప్తూ ఉన్నారండి. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే let go చేసి వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది కూడా అవుతుందా లేదా కూడా మనం పెండిలం గారిని అయితే అడిగి తెలుసుకుందామండి.
యూనివర్స్ వారి యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానాలు ఇక్కడ ఎస్ ఉంటుందండి, దీని పక్కన చెక్ అగైన్ అని ఉంటుంది, ఇక్కడ నో ఉంటుంది, ఇక్కడ పాసిబిలిటీ ఉంటుంది, ఇక్కడ ఎస్ ఉంటుంది, మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట. మీకు యూనివర్స్ ఎలాంటి సమాధానం చెప్తారో చూద్దాం. వారి వ్యక్తితోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానం చెప్తారా, నెగిటివ్ సమాధానం చెప్తారా? వారి గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ యూనివర్స్కి మీరు కూడా గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. Thank you universe, thank you divine, thank you angels. Gratitude, gratitude. Positive సమాధానం అయితే ఇవ్వండి యూనివర్స్. పెండిలం గారు పాజిటివ్ సమాధానం ఇవ్వండి. Thank you, thank you, thank you divine. Yes అని అయితే వచ్చేసిందండి. మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. కర్మ వల్ల విడిపోవడం అయితే జరిగింది. మళ్ళీ కర్మ వల్లనే వాళ్ళిద్దరు విడిపోవడం, మళ్ళీ మీరిద్దరు కలవడం అయితే జరుగుతుంది. ఈ పాయింట్స్ రెజొనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. 30 to 40% ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా తీసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.